అందరికీ నమస్తే అండి. Welcome to DeviFoodVlogs. నన్ను సపోర్ట్ చేసే నా కుటుంబ సభ్యులందరికీ అడ్వాన్స్గా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరం వినాయక చవితిని మీరు ఎంతో ఆనందంగా జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. వినాయక చవితి రోజుని ఏం ప్రసాదాలు చేయాలని ఆలోచిస్తున్నారా? సింపుల్గా తొమ్మిది రకాల ప్రసాదాలు ఎలా చేయాలో చిన్నపిల్లలు కూడా చేసుకునేలా చూపిస్తానండి. మీరు చూసి ఒకసారి ట్రై చేయండి. ఇలాగా ముందైతే మనం పిండిని ఉక్కించుకుందాం. స్టవ్ వెలిగించుకుని ఒక మూకుడు పెట్టుకోవాలి. ఈ మూకుట్లో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. కప్పు బెల్లం వేసుకున్నాం కదండి, అదే కప్పుతో నీళ్ళు కూడా పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్టు, చూడండి ఒక రెండు స్పూన్లు నానబెట్టుకున్న శనగపప్పు వేసుకోవాలి. నేను రెండు గంటల ముందు కొంచెం శనగపప్పు నానబెట్టుకున్నానండి. చూడండి, ఇందులోనే ఒక స్పూను కొబ్బరి కూర వేసుకోవాలి. ఈ కొబ్బరి కూరను కూడా మిక్సీలో ఆడుకున్నాను ఒక చెక్కనే. ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇవన్నీ మూత పెట్టేసుకుని ఈ ఎసరును బాగా మరగనివ్వాలి. మంచి రుచిగా ఉంటాయండి బెల్లం కుడుములు, అందుకే కొబ్బరి నెయ్యి కూడా వేసాం. చూసారా నీళ్ళు ఎలా మరుగుతున్నాయో. ఇలాగే బాగా మరిగిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకుని ఒక కప్పు వరిపిండి వేసుకోవాలండి. చాలా మెత్తగా ఉండాలి, మర్చిపోవద్దు. మనం వేసుకునే పిండి మాత్రం చాలా మెత్తగా ఉంటేనే మనకి కుడుములన్నీ స్మూత్గా రౌండ్గా అందంగా వస్తాయండి. బియ్యాన్ని రెండు మూడు సార్లు కడిగేసుకుని బాగా ఎండబెట్టుకున్న తర్వాత మరబట్టించుకోండి. మెత్తగా ఆడమని చెప్పాలి, అస్సలు మురుగు ఉండకూడదు. ఇందులో నీళ్ళు ఏం పడవండి. చూసారా కరెక్ట్గా సరిపోద్ది కప్పు నీళ్ళకి కప్పు పిండి. చూడండి బాగా మెదాయించేసుకున్న తర్వాత చూసారా, మీకు టైము ఎక్కువ పడుతుందని నేను తొందర తొందరగా చూపిస్తున్నాను. తొమ్మిది రకాల ప్రసాదాలు చూపించాలి కదండి, అందుకని. చూడండి కొంతసేపు చల్లారిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. కరెక్ట్గా సరిపోతుందండి, కప్పు నీళ్ళకి కప్పు పిండి సరిపోద్ది. ఈ పిండితోటే మనం ఇవాళ ఆరు రకాల ప్రసాదాలు రెడీ చేసుకోవచ్చు ఈజీగాని. వినాయకుడికి చాలా ఇష్టం అండి ఈ ప్రసాదాలు. చూడండి పిండి చూడండి ఎంత స్మూత్గా ఉందో. పిండిని మెత్తగా మెదాయించిన తర్వాత మన చేతికి నీళ్లు కానీ నెయ్యి కానీ రాసుకుని ఉండ్రాలు చుట్టుకోవాలండి. ఫస్ట్ ప్రసాదం అయితే నేను వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాలు చుడుతున్నాను. చూసారా ఎంత స్మూత్గా వచ్చాయో, చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా మీకు. ఈ పిండి ఉక్కటంలోనే ఉన్నదండి. మనం కాటికి లాంటి మెత్తటి పిండి తీసుకున్నామంటే ఇలాగే కరెక్ట్గా మనం చేసినట్టుగా వస్తాయి. ఇలాగే అండి ఒక ఐదు కుడుములు అయితే రెడీ చేసుకున్నాను వినాయకుడికి ఇష్టమని. ముందు కుడుములు రెడీ చేసాం కదండి, ఈసారి రెండో ప్రసాదం రెడీ చేస్తున్నానండి అప్పాలు. ఇందులో శనగపప్పు, కొబ్బరికాయ, నెయ్యి ఇవన్నీ వేసి చేసాం కదండి, చాలా రుచిగా ఉంటుంది ఈ బెల్లం కుడుములు. చూడండి ముందైతే కుడుములు రెడీ చేసాం. రెండో ప్రసాదం అప్పాలండి. వినాయకుడికి చాలా ఇష్టం. ఇదే పిండితోటి మనం ఈరోజు ఆరు రకాల పిండి వంటలు రెడీ చేస్తాం. చూడండి నేను ఎలా రెడీ చేస్తానో తొందర తొందరగా చెప్తాను. ఒకే వీడియోలో ఆ తొమ్మిది వంటలు కదండి, అందుకని చూడండి ఐదు అప్పాలు రెడీ చేసేసుకున్నాం. మళ్ళీ చేతికి కొంచెం నెయ్యి రాసుకుని చిన్న పిండి ముద్ద తీసుకుందామండి. మళ్ళీని ఈసారి మనం మళ్ళీ కుడుములే రెడీ చేసుకుందాం. చూడండి బెల్లం కుడుములండి. వీటిని ముట్టీలు అంటారు, ఒక్కో ఏరియాలో ఒక్కోలా పిలుస్తారండి. బెల్లం కుడుములు కూడా అంటారు. కొబ్బరి బెల్లంతో చేస్తాం కదా. తొందర తొందరగా చూపించున్నాను మీకు, ఒకటే చేసి చూపించున్నానండి ఎలా చేసుకోవాలన్నది. చూడండి పిడికుడితో ఇలా పట్టుకుంటే పిడికుడు కుడుములు అంటారు, గుప్పుడు కుడుములు అంటారు, ఇష్టం వచ్చినట్టు పిలుస్తారండి ఒక్కో ఏరియాలోని. కొంచెం మంది అయితే ముట్టీలు అంటారు. మూడో ప్రసాదం కూడా రెడీ అయిపోయింది కదండి. ఈసారి మోదుకులు రెడీ చేసుకుందామండి. మనం చేసుకునే మిషన్ మన దగ్గర లేకపోయినా చూసారా రౌండ్గా బాల్లా చుట్టుకున్న తర్వాత దాన్ని అప్పంలా చేసుకుని చూడండి చేతిలో ఇలాగే మనం చేతితో నొక్కుంటూ ఆకారం ఇవ్వాలండి. చూడండి మోదకాలు కూడా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు మన ఇంట్లో ఉన్న వాటితోటే, మనకు మిషన్ అది అవసరం లేదండి. చూడండి అంతా రౌండ్గా చేసేసిన తర్వాత ఆకారం వచ్చిన తర్వాత స్పూన్తో ఇలా ఘాట్లు పెట్టామంటే మోదకాలు కూడా చాలా సింపుల్గా రెడీ అవుతాయండి. చూసారా నాలుగో ప్రసాదం రెడీ అవుతుందండి మళ్ళీని ఇదే పిండితోటండి. చూడండి పిండి స్మూత్గా ఉంటే మనకి పని తొందరగా తేలుతుంది. నేను అన్ని ప్రసాదాలు ఐదేసి చొప్పున చేసి చూపించున్నాను, మీరు ఎక్కువే చేసుకోండి, నేను తొందర తొందరగా చూపించాలని చూపించున్నానండి. మోదకాలు కూడా రెడీ అయిపోయాయి కదండి. ఈసారి కొబ్బరిలో కొంచెం కొబ్బరిలో బెల్లం వేసుకుని కలిపేసి పక్కన పెట్టుకుంటాను లస్కూర కింద. ఇప్పుడు లస్కూర చేయడానికి కుదరదు కదండి, నేను తొమ్మిది రకాల ప్రసాదాలు రెడీ చేయటం వల్ల లస్కూర చేయటం చూపించట్లేదండి. బెల్లం కొబ్బరి కలిపేసుకుంటే సరిపోద్ది. చూడండి ఈసారి మనం ఐదో ప్రసాదం రెడీ చేసుకుంటున్నాం. చేతిలో చిన్న ఉండ తీసుకుని ఇలా అప్పంలా చుట్టుకున్న తర్వాత ఈ బెల్లం కొబ్బరి కలిపిన దాన్ని దీన్నే అండి లస్కూర అంటారు. ఈ బెల్లం కొబ్బరిని వేసేసి చూడండి ఈ అప్పాన్ని జిల్లేడుగాయలాగా మనం చుట్టుకోవాలి. చూడండి ఎక్కడా మనకి బయటకు రాకుండా లస్కూర జిల్లేడుగాయలాగా చుట్టుకోవాలండి. చాలా సింపుల్గా రెడీ అవుతుంది. ఉత్తితి జిల్లేడుగా చేయకూడదండి, అందుకే కొబ్బరి బెల్లం వేసి చేస్తున్నాను. ఇలానండి మనం ఐదు రకాలు ఈ జిల్లేడుగాయలు కూడా ప్రసాదం కింద రెడీ చేసుకోవచ్చు. దేవుడికి ఈ జిల్లేడుగాయలు కూడా చాలా ఇష్టం అండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయా ఐదు రకాలు కుడిములు, ముట్టీలు, జిల్లేడుగాయలు, అప్పాలు, మోదుకులు. చూడండి అన్నీ రెడీ అయిపోయాయి కదండి ఐదు రకాల ప్రసాదాలునే. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక అర లీటర్ నీళ్ళు వేసి గిన్నెకి సరిపడా కన్నాల గిన్నె పెట్టుకుని మనం రెడీ చేసుకున్నవి అన్నీ ఇందులో వేసుకుని ఒక పది నిమిషాలు స్టవ్ పై పెట్టుకుని ఆవిరి పట్టించాలండి. ఆవిరిపై ఉడికించుకోవాలి. చూడండి, మనం రెడీ చేసుకున్న ప్రసాదాలన్నీ ఇందులో వేసేసుకుని మూత పెట్టుకుని ఈ కన్నమంట కూడా ఆవిరిపోకుండా ఈ కన్నాన్ని మూసుకోవాలండి. మనం కొంచెం పిండి ముద్ద తీసుకుని కవర్ చేసుకుని పది నిమిషాలు ఉడికించుకున్నామంటే మనకు ప్రసాదాలు రెడీ అయిపోతాయి. కొంచెం పిండి మిగిలిందండి. ఈ మిగిలిన పిండితో కూడా చూడండి పాల తాలికలు రెడీ చేస్తున్నాను. మొత్తం మీద ఆరు పిండి వంటలు రెడీ చేసుకోవడానికి సరిపడ్డా పిండి రెడీ చేసుకున్నాం కదండి. ఒకే పిండితోటి ఆరు పిండి వంటలు రెడీ చేసుకోవచ్చు చాలా సింపుల్గాని. తాలికల్లాగా చిన్న చిన్న ఉండ్రాళ్ళలాగా రెడీ చేసుకున్నామంటే వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాల తాలికలు కూడా రెడీ అయిపోతాయండి సింపుల్గాని. చూసారా, చిన్న చిన్న ఉండ్రాళ్ళ కింద రెడీ చేసుకోవాలి. ఆరో ప్రసాదం కూడా రెడీ అయిపోతుందండి. తాలికలు ఉండ్రాళ్ళు రెడీ చేసుకున్నాం కదండి. ఈసారి ఒక గిన్నెలోకి ఒక గరిటి వరిపిండి వేసుకోవాలి. పిండి చూసారా ఎంత మెత్తగా ఉందో, ఎంత మెత్తగానే ఉండాలండి మనం ఏ పిండి వంటలు రెడీ చేసుకున్నానే. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసుకుని ఎక్కడా ఉండలేకుండా స్మూత్గా క్రీమ్లా వచ్చేలా కలుపుకోవాలి పిండిని. ఇక్కడ ఉంటున్నదంటే మనకి ఆరుదిలో కూడా ఉండుంటుందండి, అందుకనే ఇది క్రీమ్లా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక అర లీటర్ పాలు పెట్టుకోవాలండి పాల తాలికలు రెడీ చేసుకోవడానికి. ఇందులోనే ఒక స్పూను కొబ్బరి కూర వేసుకోవాలి. ఒక అరచెప్ప మిక్సీ పట్టి పక్కన పెట్టానండి, అన్నిటికీ ఉపయోగపడుతుంది మనకని. ఇందులోనే నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా ఒక రెండు స్పూన్లు వేసుకుని ఈ పాలని బాగా మరగనివ్వాలి. చూడండి పొంగు వస్తున్నాయి కదా, ఈ పొంగు వచ్చేటప్పుడే మనం రెడీ చేసుకున్న పాల తాలికలు ఉండ్రాళ్ళని వేసుకోవాలి. చూడండి పాలు పొంగినప్పుడే వేసుకోండి, ముందే వేయకూడదు మనం. ఈ మరిగి మరిగి పాల్లో ఈ ఉండ్రాళ్ళు పాల తాలికలు వేసేసుకుని అస్సలు గరిటెతో కలపకూడదండి వెంటనే. కొంచెం ఉడికి పట్టిన తర్వాతే మనం గరిటెతో కలపాలి. ముందే కలిపామంటే పాల తాలికలు విరిగిపోతాయండి. అవి ఉడికి గట్టిపడిన తర్వాతే మనం గరిటెతో కలుపుకోవాలి. చూడండి ఉడికిపట్టే కదా, ఇప్పుడు కలుపుకోవాలండి. మనకి శనగపప్పు కూడా ఉడికిపోతుంది ఈ తాలికలతో పాటుని నానబెట్టుకున్న శనగపప్పే కదండి. చూసారా ఎక్కడా విరగకుండా పాల తాలికలు ఉడుకుతాయండి. చూడండి ఉడుకుబట్టే కదా, ఇలా రెండు మూడు సార్లు బాగా కలిపేసుకోవాలి. చూసారా ఉడుకుబట్టి పైకి తేలుతూ ఉంటాయండి, ఉడికే అని మనకు అప్పుడే అర్థం. చూడండి ఒక స్పూన్ తీసుకుని తాలిక ఎలా ఉడికిందో చూపిస్తాను మీకు. సింపుల్గా కట్ అయిపోతుంది కదండి, మనకు ఉడకపోతే కట్ అవ్వదండి, గట్టిగా ఉన్నట్టు ఉండిపోద్ది. మనకు సింపుల్గా కట్ అయిందంటే తాలికలు ఉడికినట్టే. ఈ శనగపప్పు కూడా చూడండి ఎంత స్మూత్గా ఉడికిందో. తాలికలు శనగపప్పు ఉడికిపోయింది కదండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ క్రీమ్ లాంటి ఈ పిండి పాలు వేసేసుకోవాలి. మనం మధ్యలో ఇది వేసుకుంటాం వల్ల మనం తినేటప్పుడు క్రీమ్లా ఉంటుందండి, గట్టిగా ఉండకుండానే తాలికలు తాలికల్లాగా విడిపోకుండా మధ్య మధ్యలో క్రీమ్లా ఉంటుంది. మనకు తినడానికి బాగుంటుంది, దేవుడికి నైవేద్యం పెట్టడానికి కూడా బాగుంటుంది. అందుకే నీటిలో ఒక గరిటె పిండి కలుపుకుని పోసుకోవాలి. కొంతసేపు ఉడికేటప్పటికి జిగురుగా ఒక క్రీమ్లా రెడీ అవుతుందండి. ఇప్పుడు ఆ తాలికలు అవి ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు ఒక స్పూను నెయ్యి వేసుకుని కొంచెం ఇలాచీ పొడి వేసుకోవాలి. చూడండి, ఈ ఇలాచీ పొడి వేసేసిన తర్వాత రుచికి తగ్గ కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకుని మళ్ళీ నిదానంగా కలుపుకోవాలండి. చూసారా, తాలికలు అసలు విరగకుండా ఎంత బాగా ఉన్నాయో. సింపుల్గా చెప్తున్నాను మీకు, అర లీటర్ పాలతోటి. చూడండి, అన్నీ ఉడికిపోయాయి మనకి. ఇప్పుడు ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. మనం చేసేది తక్కువే కదండి, అందుకని నేను బెల్లాన్ని డైరెక్ట్గా వేసేస్తున్నాను. స్టవ్ అయితే కట్టేసుకోండి. అన్నీ ఉడికిన తర్వాత బెల్లాన్ని వేసుకుని కొంతసేపు ఇలా కరిగించుకున్నామంటే ఆ వేడి మీద కరిగిపోతుందండి. ఎక్కువైతే పాకం బట్టి పోసుకోండి, తక్కువైతే స్టవ్ కట్టేసుకుని వేసుకున్నారంటే పాలు అసలు విరగవు. ఇప్పుడు ఈ గిన్నెని దించేసుకుని మళ్ళీ స్టవ్ వెలిగించుకుని ఒక మూకుడు పెట్టుకుని రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి, జీడిపప్పు కిస్మిస్ వేయించుకోవడానికి. ఈ నెయ్యి కరిగేలోపు మనం గరిటతోటి రెండు మూడు సార్లు కలిపామంటే బెల్లం అంతా కరిగిపోద్ది. మనం చేసుకునేది తక్కువే కదండి, అందుకని. చూడండి, నెయ్యి అంతా కరిగిన తర్వాత జీడిపప్పు కిస్మిస్ వేసుకుని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మీరు ఎక్కువ మోతాదులో చేసుకుంటే పాకం పట్టుకోండి, అసలు తక్కువైతే మనం పాకం పట్టుకునే పనే లేదు. స్టవ్ కట్టేసుకుని బెల్లం వేసుకుంటే కరిగిపోతుందండి. చూడండి, జీడిపప్పుని కిస్మిస్ని డైరెక్ట్గా ఈ పాల తాలికల్లో వేసేసుకున్నామంటే మనకి వినాయకుడికి ఇష్టమైన పాల తాలికలు కూడా రెడీ అయిపోయాయండి. ఈసారి రవ్వ కుడియాలు రెడీ చేసుకుందాం. చూడండి, స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని రెండు కప్పులు నీళ్ళు వేసుకోవాలి. ఒక స్పూను సాల్ట్ వేసుకున్న తర్వాత ఇందులో రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకోవాలండి. అన్నిటికీ ఉపయోగపడుతుందని నేను ఒక నాలుగు గరిటెలు నానబెట్టుకున్నానండి రెండు గంటల ముందు. ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ కొబ్బరి వేసుకుని మూత పెట్టేసుకుని ఎసరు బాగా మరగనివ్వాలండి. శనగపప్పు రవ్వతో చేసే కుడుములండి ఇప్పుడు మనం రెడీ చేసుకుని. చూడండి, ఎసరు బాగా మరుగుతుంది కదా. ఈ మరిగేటప్పుడే ఒక కప్పు ఉప్మా రవ్వ అంటాం కదండి, వరినూకండి. ఈ వరినూక వేసేసుకుని కప్పుకి రెండు కప్పులు నీళ్ళు వేసుకుంటే కరెక్ట్గా సరిపోద్దండి. చూడండి, ఎసరు మరిగిపోయిన తర్వాత ఈ రవ్వని ఇందులో వేసేసుకోవాలి. సేమ్ ఉప్మా చేసినట్టే అండి. చూసారా, నీళ్ళన్నీ తగ్గిపోయిన తర్వాత రెండు మూడు సార్లు కలిపేసుకుని మనం మూత పెట్టేసుకుని మంట సిమ్లో పెట్టుకుని ఒక పది నిమిషాలు అలా ఉంచేసామంటే మనకు బాగా ఉక్కుతుందండి పిండి, బాగా మగ్గి పువ్వులా రెడీ అవుతుంది. చూడండి, టైం అయితే పది నిమిషాలు అయింది. సిమ్లో పెట్టేసి అలా ఉంచేసాను.
పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చూసారా ఎంత పువ్వులా ఉడికిందో. ఇలా రెడీ అయిన దాన్ని కొంతసేపు చల్లారనిచ్చి మళ్ళీ గిన్నెలో కొంచెం నీళ్ళు వేసుకుని ఈ కుడుములు కూడా ఆవిరి పట్టుకోవాలండి. మనకి నచ్చిన సైజులో ఈ రవ్వ పప్పు కుడియాలు రెడీ చేసుకోవాలి. చాలా రుచిగా ఉంటాయండి ఇవి కూడానే. బ్రాహ్మలు, కాముటి బ్రాహ్మలు ఎక్కువగా చేసుకుంటారు ఇవి. చూడండి, ఆళ్ళ దగ్గర నేర్చుకున్నామంటే ఇది నేను. మన దగ్గర ఉన్న ఈ రవ్వ అంతా కుడియాల కింద చుట్టేసుకోవాలి. శనగపప్పు, కొబ్బరి, జీలకర్ర వేసి రెడీ చేస్తామేమో, చాలా రుచిగా అనిపిస్తాయండి. ఈ కుడియాలను కూడా ఒక పది నిమిషాలు ఆవిరి మీద పట్టించుకోవాలి. చూడండి, ఈసారి మళ్ళీ మనం ఒక కుక్కర్ గిన్నె తీసుకుని రాత్రి అంతా నానబెట్టుకున్న శనగలండి. ఈ శనగలు వేసేసుకున్న తర్వాత శనగలు మునిగే వరకు నీళ్ళు వేసుకుని రుచికి తగ్గ సాల్టు వేసేసుకుని మూత పెట్టేసుకుని ఒక ఐదారు విజిల్లు ఇవ్వాలండి. ఐదారు విజిల్లు ఇచ్చేసిన తర్వాత చూడండి, ఆవిరి పోయిన తర్వాత చూపిస్తున్నాను మీకు. తొందర తొందరగా చూపిస్తున్నానండి. తొమ్మిది రకాల పిండి వంటలు కదా. శనగలు ఉడికే లేదో చూద్దామండి. ఒక శనగ పట్టుకుని నలిపామంటే తెలిసిపోద్ది ఉడికిందో లేదో. చూసారా ఎంత మెత్తగా ఉడికిందో. ఇప్పుడు ఒక జాలి గరిటలోకి శనగలన్నీ నీళ్లు వాడదై వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ వెలిగించుకుని ఒక మూకుడు పెట్టుకుని రెండు గరిటెలు ఆయిల్ వేసుకోవాలండి. ఇందులో ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి ఒకసారి దోరగా వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకుని రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుని పోపుని మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. తాలింపు శనగల్లో ఇంగువ వేయటం వల్ల మంచి వాసనతో చాలా రుచిగా ఉంటాయండి, గుళ్ళో పెట్టే ప్రసాదం లాగా. చూడండి, పోపు బాగా వేగిపోయిన తర్వాత ఈసారి ఒక స్పూన్ మళ్ళీ కొబ్బరి కూర వేసుకోవాలి. ఈ కొబ్బరి కూరను కూడా పచ్చి వాసన లేకుండా ఒకసారి వేయించేసుకోవాలి ఈ పోపులోని. చాలా రుచిగా ఉంటుందండి కొబ్బరి కూర కూడా వేయటం వల్ల. ఇవన్నీ వేగిపోయిన తర్వాత మనం వాడదేవుకున్న ఈ శనగలను వేసేసుకుని ఈ పోపులో బాగా కలిపేసుకోవాలండి. చూడండి, రెండు వైపులు వేగిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం ఉడికేటప్పుడు కొంచెం వేసుకున్నాం కదండి, అది నీటిలో పోతుంది కాబట్టి ఎక్కువ పట్టదు. కొంచెం సాల్ట్ వేసేసుకుని బాగా కలిపేసుకున్నామంటే తాలింపు శనగలు కూడా మనకి ప్రసాదం రెడీ అయిపోయినట్టేనండి. చూడండి, ఈసారి లాస్ట్లో ఎనిమిది ప్రసాదాలు రెడీ అయిపోయాయి కదండి. ఇది తొమ్మిదో ప్రసాదం అండి. అసలైన ప్రసాదం ఇదే అండి. రెండు గరిటెలు వరిపిండి వేసుకుని ఇందులో కొంచెం ఒక గుప్పుడు బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లాన్ని పిండిని బాగా కలిపేసుకుని చూడండి, కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ మనం ముద్దలా రెడీ చేసుకోవాలి చలివిడి.
మీకు చిన్న క్లిప్ మిస్ అయిందండి. ఇందులో కూడా కొంచెం కొబ్బరికూర వేసేసుకుని ఈ బెల్లంతో మనం చలివిడి కింద రెడీ చేసుకోవాలి. వినాయకుడికి చాలా ఇష్టం అండి ఈ ప్రసాదాలు. ఏం పెట్టకపోయినా పర్వాలేదు, చలివిడి వడపప్పు చల్లదనానికి అసలైన ప్రసాదం ఇదేనండి. చలివిడి రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు నానబెట్టుకున్న పెసరపప్పు వేసేసుకున్నామంటే చలివిడి వడపప్పు కూడా ప్రసాదం తొమ్మిదో ప్రసాదం రెడీ అయిపోయిందండి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన తొమ్మిది ప్రసాదాలు ఎంత సులువుగా రెడీ చేసుకున్నామో చూశారు కదా. మీరు తప్పకుండా వినాయక చవితి రోజుని ఇలా రెడీ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందండి? తప్పకుండా ఈ వినాయక చవితికి మీరు ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం.